దోమలు నివారించడం ద్వారా మలేరియాను అరికట్టవచ్చని, జూన్ నెలలో మలేరియా వ్యతిరేక మాసోత్సవం ప్రతి సంవత్సరం జరుపుకుంటామని DM & HO మీనాక్షి అన్నారు. జూన్ 1 నుంచి 30 వరకు మలేరియా వ్యతిరేక మాసోత్సవాల సందర్భంగా ప్రజల్లో అవగాహన కల్పించుటకు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది అన్నారు.
ఈరోజు మనం అనగా జూన్ 1వ తేదీ మళ్ళీ జూన్ 1వ తేదీ నుంచి 30 తేదీ వరకు మలేరియా మాసోత్సవాలు జరుపుకుంటున్నాం.
లేదు.
ఇది ప్రతి సంవత్సరం జరుపుకుంటూ ఉంటాం. దీని ఉద్దేశం ఏంటంటే మలేరియా వ్యాధులు ఈ జూన్ ఈ వర్షాలు స్టార్ట్ అయిన దగ్గర నుంచి దోమల చోట్ల కూడా మాసోత్సవాలు జరుపుతూ ఉంటాం. దీనికి మన గౌరవ DM&HO గారి చేత ఈ ర్యాలీని ప్రారంభం చేయాల్సిందిగా కోరుతున్నాం.
Okay madam. రండి రండి అలాగే.
దోమలు పొందండి, దోమల నుంచి రక్షణ పొందండి, దోమతెరలు వాడండి, దోమల నుంచి రక్షణ పొందండి.
పాటించండి,
డ్రైడే పాటించండి.
రెడీగా పాటిద్దాం, దోమలు నిర్మూలిద్దాం.
చిన్న ప్రాణులు పెను ప్రమాదం, దోమ పుట్టరాదు, పుట్టరాదు, దోమలు నిర్మూలిద్దాం.
సామాజిక బాధ్యతతో సామాజిక కార్యకర్తలుగా ఈ నెల అంతా దోమల నివారణ కొరకు మా వంతుగా ప్రజా చైతన్యం చేసి వాళ్ళందరికీ దోమలు పుట్టిన వ్యాధుల గురించి, ఉచిత చికిత్స గురించి అవగాహన కల్పించి పరిసరాల పరిశుభ్రతపై మరింత చైతన్యపరిచి మలేరియాను శాశ్వతంగా నిర్మూలించుటకు, మలేరియాతో సమానమైన ఇతర వ్యాధులు కూడా నిర్మూలించుటకు మా వంతు మనస వాచ కర్మని ప్రతిజ్ఞ చేస్తున్నాము.
ప్రతి సంవత్సరము మనం జూన్ మాసాన్ని మలేరియా మాసోత్సవంగా, జూలై మాసాన్ని డెంగ్యూ మాసోత్సవంగా జరుపుకుంటాము. సో ఇప్పుడు ఈ జూన్ 1 నుంచి మనం మలేరియా మాసోత్సవంగా చేసుకుంటున్నాము. దీనికి ప్రతి ఈ నెల మొత్తం కూడా అవేర్నెస్ కార్యక్రమాలు సో మా చేయడం జరుగుతుంది. PHC లెవెల్లో, సబ్ సెంటర్ లెవెల్లో, ప్రతి ఒక్కరి దగ్గర, ఈవెన్ హెల్త్ వెల్నెస్ సెంటర్లో కూడా ఈ అవేర్నెస్ కార్యక్రమాలు చేస్తూ ప్రజల్లో చైతన్యం కల్పిస్తాం. సో మలేరియా మనకు అందరికీ తెలిసిందే. మన జిల్లాలో తక్కువగా నమోదవుతున్నాయి కేసులు. ఈ నెలలో ఇంతవరకు ఒక కేసే మనకి ఈ సంవత్సరం నమోదయ్యింది. గత సంవత్సరం అయితే 5 కేసులే నమోదయ్యాయి. డెంగ్యూ కేసులు దీనికంటే ఎక్కువగా వస్తున్నాయి. కానీ ట్రైబల్ ఏరియాస్లో మలేరియా కేసులు వందల కొద్దీ నమోదవుతున్నాయి. సో మనం ఇంకా ఎక్కువగా అవేర్నెస్ కార్యక్రమాలు చేస్తూ ఈ కార్యక్రమాలతో చేస్తూ మనకి వచ్చే 1-2 కేసులు కూడా రాకుండా చేయడమే మన బాధ్యత, మా కర్తవ్యం కూడా. ప్రతి ఒక్కరిని కూడా ఇందులో, ప్రతి పౌరుని కూడా ఇందులో ఇన్వాల్వ్ చేస్తూ దానివల్ల వచ్చే కష్టం ఏంటి, మెడికల్లో అవేర్నెస్ మాత్రం కలిగిస్తామండి. So thank you.